ఈ వీడియో ఎవరి కోసం అంటే ఎవరైతే ఇప్పుడు DMLT ఫైనల్ ఎగ్జామ్స్ రాయబోతారో వాళ్ళ కోసం. సో ఈ రోజు నుండి మీకు ప్రతిరోజు వన్ ఆర్ టూ క్వశ్చన్స్ నేను ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయో DMLT ఎగ్జామ్స్లో ఇంతకుముందు నచ్చిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, ప్రీవియస్ క్వశ్చన్స్, అట్లాంటివన్నీ కూడా ఒక చాలా క్వశ్చన్స్ నేను గ్యాదర్ చేసి దాంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవో ఒక్కొక్కటి పిక్ చేసుకొని దాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ రోజు నుండి. సో కాబట్టి ఈ సిరీస్ని ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా చూడండి. దీంట్లో మీకు ఒక క్వశ్చన్ తీసుకొని ఆ క్వశ్చన్ని సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడమే ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం. అండ్ ఇట్లా మీరు వినడం ద్వారా మీరు చదువుకుంటున్నప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. ఈవెన్ మీరు క్లాసెస్కి వెళ్ళకున్నా లేదా క్లాసెస్కి వెళ్ళి అక్కడ అర్థం కాకున్నా ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా నేను చాలా సింపుల్గా చెప్తాను. అండ్ ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఎట్లా ఉంటుందంటే, మీరు ఇన్ కేస్ ఆ క్వశ్చన్ చదవకపోయినా లేదా ఆ క్వశ్చన్ చదివి మీకు గుర్తు లేకపోయినా ఎగ్జామ్ టైంలో నేను చెప్పింది గుర్తుపెట్టుకుని అయినా మీరు ఆ ఆన్సర్ రాయగలరు. అంత సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో కాబట్టి ప్రతిరోజు వీడియోస్ క్రమం తప్పకుండా చూడండి.